Bigg Boss season eight లో ఇవాల్టి మొదటి ప్రోమో రిలీజ్ చేసింది బిగ్ బాస్ టీం. ఇక ఆ ప్రోమో మొత్తం కూడా చూస్తే ఒక రొమాంటిక్ లవ్ సినిమా చూస్తున్నట్టే అనిపించింది. అలా ప్లాన్ చేశారు బిగ్ బాస్. ఇక ఆ ప్రోమో సంగతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రోమో ఓపెన్ షాట్ వచ్చేసి గార్డెన్ ఏరియాలో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది ప్రేరణ. ఇక ప్రేరణ హస్బెండ్ మెయిన్ గేట్ నుంచి హీరో లెవెల్లో ఎంట్రీ ఇస్తాడు. ఇక అక్కడే కాసుకుని కూర్చొని ఉన్న హీరోయిన్ ప్రేరణ ఒక్కసారిగా ఉరికెత్తుకుంటూ వెళ్లి హీరో శ్రీపాద్ అదేనండి తన హస్బెండ్ పైకి ఎక్కుతుంది. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా కాస్త మాట్లాడుకుంటూ ఉంటారు. దాని తర్వాత గార్డెన్ ఏరియాలోనే బిగ్ బాస్ ఒక సెటప్ అరేంజ్ చేశారు ఒక టేబుల్ నుంచి. ఆ పూల్ ఏరియాలో ఉన్న బెలూన్స్, ఆ డెకరేషన్ అవి మొత్తం చూస్తే ఒక పర్ఫెక్ట్ డేట్ అన్నట్టుగానే కనిపిస్తుంది. ఇక అప్పుడు శ్రీపాద్ కటౌట్ ఏం చేశావని అడిగితే నీ కటౌట్ కి ఒక ముద్దు పెట్టి బెడ్ పైన నా పక్కన పడుకోబెట్టేసా అంటుంది ప్రేరణ. ఇక ఆ మాటలకి తెగ నవ్వేస్తాడు శ్రీపాద్. ఇక అవినాష్ మాట్లాడుతూ బిగ్ బాస్ మళ్ళీ అనుని లోపలికి పంపించండి Bigg Boss, please Bigg Boss అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఇక దాని తర్వాత గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, ఇంత దూరం వచ్చావు, డెఫినెట్ గా గెలిచే తీరాలి నా కోసం అంటూ తన యొక్క మాటగా చెప్తాడు శ్రీపాద్. ఇక వీళ్ళిద్దరు కూడా ఒక కప్ కేక్ ని షేర్ చేసుకుని తింటూ ఉంటారు. తర్వాత హౌస్ మేట్స్ అందరు కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు శ్రీపాద్ తో. ఎలా వేగుతున్నారండి ఈమెతో హ్యాట్స్ ఆఫ్ అంటూ రోహిణి అనగా అలవాటైపోయిందండి అని అంటాడు. ఎలా ఆడుతుందండి అని ప్రేరణ గురించి అడగ్గా చాలా బాగా ఆడుతుంది, బయట నాతో ఒక పది సంవత్సరాలు ఆడుకుంది, ఇప్పుడు మీతో ఆడుకుంటుంది అంటూ కామెడీ చేస్తాడు శ్రీపాద్. ఇక దాని తర్వాత టేస్టీ తేజ సార్ అంటూ దగ్గరకు వచ్చి మాట్లాడుతుండగా తన తల శ్రీపాద్ భుజం వరకే వస్తుంది. ఏంటి సార్ మీరు ఇంత హైట్ ఉన్నారు, నేను మీకు జస్ట్ భుజం వరకు మాత్రమే వచ్చాను అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాడు. ఇక దాని తర్వాత బిగ్ బాస్ మీరు బయటకు వెళ్లాల్సిన టైం ఆసన్నమైంది, కాకపోతే మీరు ఒక టాస్క్ ఆడాలి, భార్యాభర్తలుగా కలిసి ఆడాలంటూ చెప్తారు. ఇక ఆ గేమ్ ఏంటి అంటే బెలూన్స్ ని వీళ్ళిద్దరి మధ్యన ఉంచి పగలగొట్టాల్సి ఉంటుంది. ఇక ఈ గేమ్ ని అదరహో అన్నట్టుగా ఆడేశారు ఇద్దరు భార్యాభర్తలు కూడా. ఇక ఆ టాస్క్ ని గెలిచేసిన తర్వాత తను గిఫ్ట్ గా తీసుకొచ్చిన దాన్ని ఇచ్చేస్తాడు. దాని తర్వాత వెళ్లే ముందు అచ్చ తెలుగైన మన సాంప్రదాయబద్ధంగా వెళ్లే ముందు ప్రేరణకి నుదుటిపై సింధూరాన్ని అద్దించి వెళ్ళిపోతాడు శ్రీపాద్. ఇక అక్కడితో ఇవాల్టి మొదటి ప్రోమోకైతే ఎండ్ కట్టి పడుతుంది. ఇక ఈ మొదటి ప్రోమో మీకు ఎలా అనిపించింది?